Welcome to Icon India. Bhubharati చట్టం అమలవుతా ఉంది తెలంగాణలో ఏప్రిల్ ఫోర్టీన్త్ నుంచి. సో ఈ అమలవుతున్నటువంటి చట్టానికి సంబంధించిన అంశాలు, అలాగే GPO గ్రామ పాలనా అధికారికి సంబంధించినటువంటి అంశాలను గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. GPO ఉద్యోగాలు, రెవెన్యూ రిలేటెడ్ ఉద్యోగాల కోసం మీరు ప్రిపేర్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లయితే ఐకాన్ ఇండియా మీకు లైవ్ క్లాసెస్ని ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ లైవ్ క్లాసెస్ ద్వారా మీరు మీ ఇంటి వద్ద నుంచే మీ ప్రిపరేషన్ని కొనసాగించవచ్చు. సో దీనికి సంబంధించి మీరు ఐకాన్ ఇండియా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ ద్వారా మీరు లైవ్ క్లాసెస్ మిస్ అయినా రికార్డెడ్ మోడ్లో కూడా క్లాసెస్ వినొచ్చు. సో ఇక ఈ GPO ఉద్యోగాలకి సంబంధించినటువంటి క్లారిటీని కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతా ఉన్నాం. అయితే అంతకంటే ముందు మనం భూభారతి చట్టానికి సంబంధించి ఒక నాలుగైదు అంశాలు మాట్లాడదాం. భూభారతి చట్టం తెలంగాణలో ఎప్పటి నుంచి అమలవుతుంది అనేటువంటి అంశం ఎక్కడైనా ప్రశ్నగా వస్తే మనం చెప్పాల్సినటువంటి ఆన్సర్ ఏంటి అని అంటే ఏప్రిల్ ఫోర్టీన్త్ అనే ఆన్సర్ ఇవ్వాలి. అయితే ఇది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం మొత్తం అమలు చేస్తూ ఉన్నారంటే కాదు, పైలట్ ప్రాజెక్టుగా మూడు జిల్లాలలో ఈ భూభారతి చట్టానికి సంబంధించినటువంటి దానిని అమలు చేయబోతా ఉన్నారు. సో మరి ఈ భూభారతి చట్టాన్ని ఆర్ఓఆర్ యాక్ట్ కూడా అని అంటున్నారు, records of rights in land అని అంటున్నాం. ఇక్కడ ఎవరైతే భూములకి సంబంధించినటువంటి అంశాలలో పారదర్శకత కోరుకుంటా ఉన్నారు, వాస్తవానికి భూములకి సంబంధించినటువంటి ఓనర్లు, ఆ ఆస్తులను కలిగి ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి అంశాలలో న్యాయం చేసేందుకే ఈ భూభారతి చట్టంను తీసుకొస్తున్నాము అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఈ భూభారతి చట్టానికి సంబంధించినటువంటి బిల్ని తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. సో ఇలా అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత ఈ భూభారతి చట్టానికి గవర్నర్ గారు జనవరి మూడున ఆమోద ముద్ర వేయడం జరిగింది. ఆ తర్వాత దీనికి సంబంధించి గెజిట్ రిలీజ్ అయింది జనవరి నాలుగున. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఫోర్టీన్త్ నుంచి ఈ చట్టం అనేది, భూభారతి చట్టం అనేది తెలంగాణలో పైలట్ ప్రాజెక్టుగా అమల్లోకి వచ్చింది అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. చట్టానికి సంబంధించినటువంటి పాయింట్ ఆఫ్లో ఈ అంశాలన్నీ ముఖ్యమైనటువంటి అంశాలు. మరి తెలంగాణ మొత్తం కూడా ఈ చట్టం ఎప్పుడు అమల్లోకి రానుంది అని అంటే జూన్ రెండుకి అమల్లోకి వస్తుంది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. అయితే ఈ చట్టాన్ని అమలు చేయడంలో కీలక పాత్ర వహించబోతున్నటువంటి వారు ఎవరు అని అంటే జీపీఓలు. ఈ గ్రామ పాలనా అధికారులకి సంబంధించి లేదా ప్రీవియస్గా మనం విఆర్ఓలు అని పిలిచేది విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కి సంబంధించి.
సో వీరు కీలక పాత్ర పోషించబోతా ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించి సుమారు పదకొండు వేల ఉద్యోగాలను భర్తీ చేస్తాము అని చెప్పేసి ఈ చట్టం తీసుకొచ్చిన తర్వాత ప్రభుత్వం ఆల్రెడీ అనౌన్స్ చేసింది. సో ఇలా అనౌన్స్ చేసినటువంటి GPO ఉద్యోగాలకి సంబంధించి పాతవారి ద్వారానే భర్తీ ప్రక్రియ ఉంటుంది, ఇది వాస్తవం. ప్రాథమికంగా పాత విఆర్ఓ విఆర్ఏలకి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారిని బేస్ చేసుకొని ఈ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అనేది కొనసాగబోతా ఉంది. అయితే ఇంతకుముందు ఉన్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం మొత్తం ఒక ఆరు వేల మంది పాత వారికి ఈ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అనేది వారి ద్వారా జరుగుతుంది, ఆరు వేల మంది ద్వారా. ఇక రిమైనింగ్ నాలుగు నుంచి ఐదు వేల ఉద్యోగాలు వేకెన్సీస్ ఉంటాయి. వీటికి సంబంధించి మళ్ళీ కొత్త ఉద్యోగాలకి సంబంధించిన నోటిఫికేషన్ ఉంటుంది అనేది మనం మాట్లాడినాం. అయితే దీనికి సంబంధించి భూ పరిపాలనా అధికారుల ద్వారా ఇప్పుడు ఈ పాత విఆర్ఓ విఆర్ఏలకి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి డిగ్రీ క్వాలిఫికేషన్ తీసుకున్నారు. అలాగే ఇంటర్ క్వాలిఫికేషన్ వారికి అయితే ఐదు సంవత్సరాల వర్క్ ఎక్స్పీరియన్స్ని చూసి ఇక్కడ ఉద్యోగాల్లోకి తీసుకోబోతా ఉన్నారు. అయితే వీరికి సంబంధించి ఇంతకు ముందే ఫిబ్రవరి నెలలోనే దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. అలా దరఖాస్తులు తీసుకుంటే సుమారు తొమ్మిది వేల మూడు వందల మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది, అప్లికేషన్ చేసుకోవడం జరిగింది, ఉద్యోగాలు చేయడానికి మేము ఇంట్రెస్టెడ్గా ఉన్నామని. అందులో సుమారు మూడు వేల మందికి ప్రభుత్వం నుంచి అలాగే ఈ ఉద్యోగాల భర్తీ కోసం అడిగినటువంటి క్వాలిఫికేషన్ లేదు. అయితే ఇప్పుడు ఈ ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నాము అని చెప్పేసి తొమ్మిది వేల మూడు వందల మంది సుమారుగా అప్లికేషన్ చేసుకున్నారో వారి నుంచి మళ్ళీ అప్లికేషన్ అడగడం జరిగింది. సో ఈ అప్లికేషన్ అనేది ఏప్రిల్ పదహారున చివరి వరకు, ఏప్రిల్ పదహారు వరకు తీసుకుంటా ఉన్నారు. ఇలా తీసుకుని పాత విఆర్ఓ విఆర్ఏల ద్వారా ఉద్యోగాల భర్తీ అనేది చేయబోతా ఉన్నారు. ఇక నెక్స్ట్ అలా ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అనేది పాత వారి ద్వారా ముగిసిన తర్వాత మిగిలిన పోస్టులకి సంబంధించి కొత్త వారి ద్వారా ఈ నోటిఫికేషన్ ప్రక్రియ అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఈ చట్టాన్ని అమలు చేస్తున్నటువంటి నేపథ్యంలో చెప్తున్నటువంటి అంశం ఏంటి అని అంటే, ఈ మే ఫస్ట్ వీక్ కల్లా ఈ GPO గ్రామ పాలనా అధికారులకి సంబంధించినటువంటి ప్రక్రియ పాత విఆర్ఓ విఆర్ఏలకి సంబంధించి ముగుస్తూ ఉంది, ఎప్పటికీ మే ఫస్ట్ వీక్ వరకే. సో ఆ తరువాత ఎవరైతే వేకెన్సీస్ ఉన్నటువంటి పోస్టులు ఉంటాయో వాటికి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని జూన్ కల్లా పూర్తి చేస్తారు. ఎందుకు అని అంటే జూన్ నుంచి ఈ చట్టం అనేది రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాబోతా ఉంది కాబట్టి దీన్ని అమలు చేసేటువంటి కీలక బాధ్యతలు జీపీఓలకి ఇవ్వడం జరుగుతోంది. సో ఈ నేపథ్యంలో నోటిఫికేషన్ అనేది మే Second week or third week last week వరకు రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇలా ఈ నేపథ్యంలో చట్టం అమలవుతున్నటువంటి క్రమంలో ఈ కొత్త ఉద్యోగాలకి సంబంధించి, కొత్త ఉద్యోగస్తులకి సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియను కూడా సత్వరమే చేస్తారు. అలా చేస్తేనే ఈ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఇది పైలట్ ప్రాజెక్టుగా మూడు జిల్లాలలో తీసుకొచ్చి ఈ చట్టానికి సంబంధించినటువంటి ఇతర అంశాలను కూడా అబ్జర్వ్ చేసి పూర్తి స్థాయిలో పారదర్శకంగా దీన్ని చట్టాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రయత్నం చేస్తామని చెప్పేసి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం చెప్తా ఉంది. ముఖ్యంగా సాదా బైనామాలు కలిగి ఉన్నటువంటి లక్షలాది మందిని పాత ధరణికి సంబంధించి రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి ఆర్ఓఆర్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేశారు కదా. సో ఆ రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి చట్టం ద్వారా చాలామందికి సంబంధించి సాదా బైనామాలు రిజిస్ట్రేషన్ కాలేదు అని చెప్పారు. అయితే మనకి మొదటిసారి ఆర్ఓఆర్, ఈ records of rights in land అనేటువంటి యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వస్తుంది. అప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎవరైతే సాదా బైనామాలను కలిగి ఉండి భూమి పట్టా కాలేదో అలాంటి వారికి వెంటనే రిజిస్ట్రేషన్ చేసి మ్యుటేషన్ చేసేటువంటి ప్రక్రియను కూడా ఇక్కడ ఆలోచిస్తుంది ప్రభుత్వము అని చెప్పేసి చట్టం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు చెప్పడం జరుగుతూ ఉంది. అంటే సాదా బైనామా కలిగి ఉన్నటువంటి వారికి రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది ఈ కొత్త చట్టం ప్రకారం. ఇక ఈ చట్టంలో ఆ మాడ్యూల్స్ని మొత్తం కూడా ఆరుకి తగ్గించడం జరిగింది. ప్రీవియస్గా ఉన్నటువంటి చట్టంలో ముప్పై రెండు ఉంటాయి. సో అయితే ఇలా ఇప్పుడు భూభారతి యాక్ట్ అనేది తెలంగాణ రాష్ట్రంలో అమలవుతుంది అనేటువంటి అంశాన్ని గుర్తించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ప్రిపరేషన్ కోసం సిద్ధం అవ్వాలి అనుకుంటే వెంటనే మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. Wish you all the best. Thank you. Thanks for watching.